హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరిలా ఉన్నారండి, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి ఇంకొక కటింగ్ వీడియో అండి. కొత్తగా ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో ఈ వీడియోస్ కనుక మీరు పూర్తిగా చూస్తే మీకే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీకు మీరే స్టిచ్ చేసుకోవచ్చు అండి ఈజీగా, చాలా ఈజీ మెథడ్లో చూపిస్తారు. అందుకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే వీడియోస్ అనేవి మీ వరకు వస్తాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
హాయ్ అండి, ఇది నార్మల్ బ్లౌజ్ అండి, రూబీ బ్లౌజ్. దీంతో ఇవి రెండు లైనింగ్ బ్లౌజెస్ అండి. ఎలా కటింగ్ చేయాలో చేసి చూపిస్తాను. ప్లస్ ఏంటంటే ఇప్పుడు టేప్ కొలతలు కాదండి, ఎంత చదువు రాని వాళ్ళకైనా, ఎంత టేప్ గుర్తులేవు అనుకునే వాళ్ళకైనా కూడా బండ గుర్తులతో ఆది బ్లౌజ్తో ఎలా ఈజీగా నేర్చుకోవాలో చూపిస్తాను, చూద్దాం రండి. ఇదిగోండి, ఇవి రెండు కూడా లైనింగ్ ముక్కలండి. లైనింగ్ ముక్కలు ఓపెనింగ్స్ ఆపోజిట్ వైపు ఉండాలి, ఈ క్లోజింగ్ మన వైపు ఉండాలండి. రెండు ఇలాగా ఫోల్డ్ చేసుకొని ఒకదాని మీద ఒకేసారి కటింగ్ చేసుకోవచ్చండి. అందుకని అలా పెట్టాను. వీపు పొడవండి. ఇదిగోండి షోల్డరు ఇక్కడ జాయింట్ ఉంది కదండి, ఈ జాయింట్ దగ్గర నుంచి ఇక్కడ టక్ వేసుకుంటాం కదా, ఇక్కడికి ఇలా తీసుకోవాలండి. కింద ఒక పావించు ఖర్చుల కోసం వదిలేసుకోవాలి. ఇది వీపు పొడవు, ఎంత పొడవు ఉంటే అంత పొడవు, లాక్కూడదు, సాగదీయకూడదండి. చూడండి ఎలా ఉంటే ఫ్రీగా అలా మూవ్ చేసుకొని వదిలేసుకోవాలి. ఇది పావించు ఖర్చుల కోసం అండి పైన. ఇదేమో ఒక పావించు కింద నడుం జాయింట్ వేసుకుంటాం కదండి, నడుం పట్టి, దానికోసమని ఒక పావించు. ఇది వచ్చేసేమో షోల్డరు, దానికోసం జాయింట్ కోసం ఒక పావించు. ఇప్పుడు బ్లౌజ్ ఉంది కదండి, ఆది బ్లౌజు, దీన్ని నడుము లూజ్ తీసుకుందామండి. నడుము లూజ్ అంటే ఇదిగో చూడండి, ఈ లోపల టక్స్లు ఖర్చులతో సహా చూడండి. ఇది వెనక పార్ట్ కదండి, వెనక పార్ట్ ఖర్చులతో సహా ఇలా కలిపి పట్టుకోవాలండి. ఖర్చులతో సహా ఇలా కలిపి పట్టుకొని ఇట్లా బ్యాక్ పార్ట్ ఇటు సైడ్ వచ్చేట్లుగా చూడండి, కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఇక్కడికి రావాలండి. దీన్ని ఖర్చులతో సహా ఇలా తీసుకోవాలి. ఖర్చులతో సహా ఇలా పెట్టుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. 1 ఇంచ్ అంటే ఒకవేళంతా, ఎందుకనంటే ఇవి మధ్యలో మనం టక్స్లు వేస్తాం కాబట్టి దానికోసం 1 ఇంచ్ పెట్టుకుంటామండి. ఇప్పుడు ఇది వెనక నెక్ అండి. వెనక నెక్ ఎలా అంటే ఇదిగో చూడండి, వెనక పార్ట్ మనం నడుము తీసుకున్నాం కదా, నడుము తీసుకున్న దగ్గర సేమ్ వెనక నెక్ ఎంతవరకు ఉందో అంతవరకు కరెక్ట్గా ఒక గీత గీసుకోవాలండి. ఒక్క పావించు పైకి గీత పెట్టుకోవాలండి. ఇది ఎందుకంటే మనం మెడ పీస్ వేసినా పైపింగ్ వేసినా దేనికి వేసినా కూడా ఖర్చులు కావాలి కాబట్టి ఒక్క పావు ఇంచు పైకి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి ఇందులో నడుము లూజ్ వచ్చేసిందండి, వీపు పొడవు వచ్చేసింది, వెనక మెడ వచ్చేసిందండి. ఇప్పుడు మనం దీన్ని షోల్డర్ చూసుకోవాలండి. షోల్డర్స్ చంక భాగం అవి చూసుకోవాలండి. ఇదిగోండి, ఇది చంక డౌన్ అండి. కింద మనం నడుము పట్టీ కోసం మనం పావించి వదిలేసాం కదా, అక్కడ నుంచి కరెక్ట్గా చంకకి చేతికి జాయింట్ ఎక్కడుందో అక్కడ వరకు అండి. ఇదిగోండి, ఒక లైన్ డ్రా చేసుకుందాము. దానికి ఒక పావించు పైకి తీసుకుందాము. ఇది ఎందుకంటే ఖర్చు కోసమండి. ఇప్పుడు బ్లౌజ్ని యాస్టీజ్ ఎలా ఉందో అలా ఫోల్డ్ చేసుకుందాము. చూడండి, నీట్గా బ్లౌజ్ ఎలా ఉందో అలా ఫోల్డ్ చేసేసుకుందాము. షోల్డర్స్ కరెక్ట్గా ఉండి ఇదిగోండి చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక దాని మీద ఒకటి వచ్చేట్టు. సో నెక్ కూడా చూడండి, వెనక నెక్ కొంచెం నిదానమైనా కూడా అండి, షోల్డర్ ఒక్కటి కరెక్ట్గా మీరు నిదానంగా సరి చేసుకొని పెట్టుకుంటే కనుక బ్లౌజ్ అంతా కూడా నీట్గా వస్తుందండి. ఈ ఒక్కటి మీరు సరిగా కొంచెం టైం తీసుకొని అయినా ఇలా సరి చేసుకొని, ఈ వెనక మెడ ఉంది కదండి వీపు మనకి, ఇది కరెక్ట్గా వచ్చేట్టు ఇలా పెట్టుకుందాము. ఇలా పెట్టుకొని చూడండి బ్లౌజ్ని ఇలా పర్ఫెక్ట్గా షోల్డర్ ఇలా జారిపోకుండా చూసుకోవాలండి. చూసుకొని ఇలా ఒక్కసారిగా నిదానంగా నీట్గా పెట్టుకుందాము. పెట్టుకొని ఇప్పుడు చూడండి, షోల్డరు ఇక్కడ జాయింట్ ఉంది కదండి, అక్కడ ఒకటి పెట్టుకుందాము. దానికి ఒక పావించు ఖర్చు వదిలేసుకుందాము. ఇక్కడ ఇటు సైడ్ కూడా జాయింట్ ఉంది కదండి, దీనికి ఒకటి ఖర్చు కోసం ఒక పావించు వదిలేద్దాము. ఇది వెనక నెక్కండి. ఈ వెనక నెక్ కూడా సేమ్ వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలాగా తీసుకుందాము. దానికి ఒక పావించు మనం ఖర్చుల కోసమని వదిలేసుకుందామండి. ఇప్పుడు చంకండి, చంక వైపు కూడా చూడండి, ఇక్కడ చెయ్యి చంక జాయింట్ ఉంది కదండి, అక్కడ ఒక వేలు పెట్టుకొని ఇలా పైకి లేపేసుకొని ఒక డాట్ పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ తీసేసుకొని ఇవన్నీ కూడా ఒక రౌండ్ చేసుకుందామండి. దీనిలో మనకు వెనక పార్ట్ మొత్తం వచ్చేసినట్లే అవుతుంది. చూడండి, ఇలా చంక రౌండ్ చేసుకుందాము. ఎటువంటి టేప్ కొలతలు లేవండి. ఒకప్పుడు అంతా కూడా ఇలాగే ఉండేది. ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే టేప్ కొలతలు యూజ్ చేస్తున్నారండి. నేను నేర్చుకొని 28 సంవత్సరాలండి. 28 సంవత్సరాల్లో కూడా ఇలాగే నేర్చుకున్నాను. ఇలాగే ఎన్నో లక్షల బ్లౌజులు కుట్టానండి. ఇంతవరకు నాకు వర్క్ లేదు, నేను వర్క్ ఆగిపోయింది, ఈరోజు నాకు వర్క్ రాలేదు అనుకున్నా తెలియదండి నాకు. ఇప్పటికీ అప్పటికి నేను వర్క్ చేస్తానే ఉన్నాను.
ఆ వర్క్ చాలా మనకి యూస్ఫుల్ అవుతుందండి. ఇది నేర్చుకున్నందువల్ల మనకి టేపే ఉండాలి చేయాలని ఏముండదు. ఇక్కడ చూడండి, ఇలా రౌండ్ షేప్ ఇలా తీసుకుంటే చాలండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి, సేమ్ వాళ్ళ బ్లౌజ్ ఎంత ఉందో అంతే తీసుకున్నాము. ఇప్పుడైతే చంక లూజ్ తీసుకుందామండి. ఇదిగోండి, చంక లూజ్ అంటే షోల్డర్ జాయింట్ నుంచి, ఇదిగోండి చూడండి, షోల్డర్ జాయింట్ నుంచి ఈ చంక జాయింట్ వరకు అండి. దీన్ని చంక లూజ్ అంటారు. ఈ చంక లూజు ఇదిగోండి, షోల్డర్ జాయింట్ దగ్గర మనకి ఖర్చు వార వదిలేసుకొని కింద నుంచి ఇలా తీసుకోవాలండి. ఇదిగో చూడండి, ఇక్కడ వరకు వచ్చింది. ఇది చంక లూజ్ అసలండి. దీనికి ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుందాము. దీనికి ఖర్చుల కింద వస్తుందండి. దానిలోనే బాడీ లూజ్ కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకుందాము, ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుందామండి. మనం ఎక్కడైతే గీతలు గీసుకున్నామో దాని ప్రకారంగా కట్ చేసుకుందాము. కొత్తగా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళ కోసం అయితేనండి మా వీడియోస్ ఫాలో అవ్వండి. మీకు నేను చక్కగా టేప్ కొలతలతో కూడా అవసరం లేకుండా ఆది బ్లౌజ్తో ఎలా నేర్చుకోవాలో నేర్పిస్తాను. అవసరమైతే టేప్ కొలతలు కూడా చూపిస్తానండి. అవి చూపించగలను, ఇవి చూపించగలను. కాకపోతే అందరికీ టేప్ కొలతలు అనేది అర్థం కాదు కాబట్టి ఈజీ మెథడ్లో అయిపోతుందండి. చూడండి ఎంత తేలిగ్గా అయిపోయిందో. ఒక టేప్ అంటూ మనం వాడలేదు ఇందులో. పొడవులు లూజులు అన్నీ కూడా ఆది బ్లౌజ్ ప్రకారమే తీసుకున్నాము. ఇప్పుడు దీని ప్రకారం మనము ముందు పార్ట్ తీసుకుందాం, ముందు చేతులు తీసుకుందామండి. ఇదిగోండి చేతులు ఇలా ఉన్నాయి కదా, దీన్ని సమానంగా తీసుకొని ఏ ముడతలు లేకుండా ఇలా డబల్ ఫోల్డ్ వేసుకుందాము. ఇప్పుడు ఇదిగోండి ఆది బ్లౌజ్ చేతులు. దీని మీద ఒక 2 ఇంచులు పొడవు పెట్టమన్నారండి. కింద పైపింగ్ కోసం ఒక లైన్ డ్రా చేసుకుందాము. పొడవు ఒక 2 ఇంచులు పెట్టమన్నారు కాబట్టి ఇదిగోండి ఒకవేళంతా పొడవు పెట్టమన్నారు. దాని పొడవు వార ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇక్కడ నుంచి చూడండి చెయ్యి చూడండి ఎంతవరకు ఉంది. ఇదిగోండి షోల్డర్ వరకు, చెయ్యి చివరి నుంచి షోల్డర్ జాయింట్ దగ్గర ఉంది కదండి, అక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసుకుందాము. అక్కడ నుంచి ఒక పావించు పైకి ఖర్చుల కోసం డ్రా చేసుకుందాము. ఇది వచ్చేసి చెయ్యి లూజ్ అండి.
చూడండి, చేయి లూజు కరెక్ట్గా ఈ చివరి నుంచి మన కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి తీసుకోవాలండి. అది అసలండి. ఒక 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టుకుందాము. ఇది చేయి లూజ్ అండి, ఇది అసలు, ఇది ఖర్చుల కోసం అండి. ఇది చంక పొడవండి. ఇదిగోండి చూడండి, చంక చేయి దగ్గర జాయింట్ దగ్గర నుంచి చంక జాయింట్ వరకు తీసుకోవాలండి. ఇది ఎంతవరకు వచ్చిందో అంతవరకు ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకుందాము, ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇది చెయ్యి చంక జాయింట్ దగ్గర ఇలా మధ్యలో లూజ్ పట్టుకుంటే మనకి ఎటువంటి తిత్తులు రాకుండా కరెక్ట్గా వచ్చేస్తాయండి. ఇక్కడ నుంచి మనము ఇలా దీనిలో క్రాస్గా కలిపేసుకుందామండి. ఇదిగోండి, చంక లూజ్ ఎలా తీసుకోవాలంటే ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదండి, షోల్డర్ జాయింట్ నుంచి ఈ చంక జాయింట్ వరకు కొలుసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ షోల్డర్ జాయింట్, ఇది ఈ షోల్డర్ జాయింట్ నుంచి చూడండి, ఇక్కడ మనం తీసుకున్న చేయి లూజ్ దగ్గరికి ఇక్కడ చంక లూజ్ దగ్గరికి కరెక్ట్గా వచ్చిందండి. అంటే ఇప్పుడు మనకి ఇది చేయి లూజ్ కరెక్ట్గా వచ్చేసినట్టు. దీనికి 2 ఇంచులు ఖర్చు తీసుకుందామండి. ఇది ఖర్చుల కోసం ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాము, ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకుందాము. చాలా ఈజీగా అర్థమవుతుందండి. ఎంత చదువు రాని వాళ్ళకైనా, ఎంత మతిమరుపు ఉన్నా కూడా ఇవి చూస్తేనే తెలిసిపోతాయండి. ఇంత ఇలా పెట్టుకుంటే ఇక్కడ నుంచి కొలతలు వస్తాయి. దీనికోసం అండి ఏమి మనం ప్రయోగాలు చేయక్కర్లేదు, కుస్తీ పట్లు పట్టక్కర్లేదు. ఇదిగోండి, ఇప్పుడు మనం క్రాస్ తీసుకుందాము. పై 2 పొరలు మాత్రమే క్రాస్ తీసుకుందామండి. ఇదిగోండి, ఇలా తీసేసుకుందాం, ఓపెన్ చేసుకుందాము. ఈ పై 2 పొరలు చూడండి, ఇక్కడ నుంచి ఇలా సన్నగా రానిచ్చేసి ఈ మధ్యలోకి వచ్చేసరికి చూడండి, ఇలా సెంటర్ మార్క్ ఒకటి పెట్టుకోండి. షోల్డర్ జాయింట్ నుంచి చంక జాయింట్ దాకా సెంటర్ పాయింట్ ఇక్కడికి వచ్చిందండి. ఇప్పుడు చంక జాయింట్ నుంచి సన్నగా ఇలా రానిచ్చేసి ఇక్కడ ఒక 3/4 ఇంచ్ అంటే చూడండి, ఒక వేలికి కొంచెం తక్కువగా ఉండేట్లుగా ఇలా రానిచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి షేప్ దగ్గరికి సన్నగా కలిపేసుకోండి. చూడండి, ఇలాగే డ్రా చేసుకోండి, మీకు వచ్చేసిద్ది. ఇదిగోండి, ఇక్కడ సన్నగా అసలు తీసి తీనట్లుగా తీయాలండి. ఇక్కడ చూడండి, 3/4 ఇంచు వచ్చేట్లు ఇలా తీసుకొని ఇలా మళ్ళీ షోల్డర్ దగ్గర సన్నగా కలిపేసుకోవాలి. ఇదేమి బ్రహ్మ విద్య కాదండి. చూడండి, ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాము.
ఇక్కడ ఒక పీస్కి కొంచెం ముక్క తగ్గిందండి. దీని తర్వాత మనం కుట్టుకునేటప్పుడు జాయింట్ వేసుకుందాము. చేతులు కూడా అయిపోయినాయండి. ఇప్పుడండి వెనక పార్ట్ నుంచి ముందు పార్ట్ కటింగ్ చేసుకుందాము. యాస్టీజ్ ఇదిగోండి, వెనక పార్ట్ ఎలా ఉందో అలా తీసుకుందాము. ముందు దీన్ని ఇలా ఈ చేతులు కటింగ్ చేసుకున్న వైపు ఉంది కదండి, దాని వైపు ఇలా క్రాస్గా పెట్టుకుందాము. చూడండి, ఇలా క్రాస్గా పెట్టుకొని ముందు వెనక పార్ట్ ఎలా ఉందో అలాగే కొంచెం కింద వైపు ఫోల్డ్ చేసేసుకుందామండి. ఎందుకంటే మనకు కింద షేప్ పట్టి వస్తుంది కదండి, సుమారుగా కొంచెం ఒక 2 ఇంచులు వచ్చేట్టుగా అలా పెట్టుకుందాము. అంతేగాని దీంతో ఏం పని ఉండదండి మనకి ఆది బ్లౌజ్తోనే పని. ఇదిగో చూడండి, సేమ్ ఎలా ఉందో అలా యాస్టీజ్ గీసుకుందాము. ఈ కింద వచ్చేసి మనకి ఎటు కొంచెం షేప్ పట్టి దగ్గర తగ్గిద్ది కాబట్టి కొంచెం వదులుకొని మడత పెట్టేసుకొని గీసుకుంటున్నాము. ఇప్పుడు యాస్టీజ్ ఇది ఎలా ఉందో అలా గీసుకుందామండి. సేమ్ షోల్డరు, నెక్ అంతా కూడా అండి. ముందు నెక్ మనకి వెనక నెక్ అంత ఉండదు కాబట్టి ముందు నెక్ కొంచెం తగ్గించి గీసుకుందామండి. తర్వాత ఆది బ్లౌజ్ ప్రకారం గీసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, మొత్తం కూడా మనము ముందు పార్ట్ కోసము వెనక పార్ట్ ఎలా ఉందో యాస్టీజ్ అలా తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ముందు పార్ట్ కోసం ఆది బ్లౌజ్ తీసుకుందామండి. ఇదిగోండి ఆది బ్లౌజు. దీనిలో ఎప్పుడు కూడాను ఉక్సులు పట్టి వైపు తీసుకోవాలండి. ఇదిగోండి ఇది ఉక్సులు పట్టి అండి. దాన్ని ఇలా షోల్డర్ జాయింట్ ఉంది కదండి, షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ చూడండి. మనం బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ గీసుకున్నాం కదా, అక్కడ ఒక పావించు ఖర్చులు వదులుకోవాలండి. ఖర్చులు వదులుకొని ఇక్కడ కూడా అనండి చూడండి, ఇది షోల్డర్ జాయింట్ కదా ముందు పార్ట్. ఈ షోల్డర్ జాయింట్ని ఉక్సులు పట్టి వరకు ఎలా ఉందో అలా పట్టుకోవాలండి మనము. పట్టుకొని యాస్టీస్ చూడండి, ఎంత అర్థం కాని వాళ్ళకు కూడా అర్థమవుతుందండి. ఒక రోజు 2 రోజులు వీడియో మీరు కంటిన్యూగా చూసారంటే మీ బ్లౌజ్ మీరు కటింగ్ చేసుకోవచ్చండి. మీ బ్లౌజ్ మీరు కటింగ్ చేసుకొని నిదానంగా ట్రై చేస్తూ ఉంటే పక్క వాళ్ళే కూడా కుట్టొచ్చండి. మనం వేలకు వేలు ఖర్చు పెట్టి బయటికి వెళ్ళి నేర్చుకొని చేయాల్సిన అవసరం ఉండదండి. వీడియోస్ మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే చాలండి, చాలా తేలిగ్గా అర్థమవుతుంది. చూడండి, ఇదిగోండి ఇక్కడ జాయింట్ ఉంది కదా, షోల్డర్ దగ్గర జాయింట్, ఆ షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టుకున్నాను. అక్కడ నుంచి వాళ్ళ నెక్ ఎంతవరకు ఉందో చూడండి, సేమ్ యాస్టీజ్ ఎలా ఉందో అలాగే గీసుకుందాము. వాళ్ళు ఏదన్నా మార్పులు కిందకి పెట్టండి పైకి పెట్టండి అని ఏమన్నా చెప్తే దాని ప్రకారం మార్చుకోవచ్చండి. లేదంటే సేమ్ యాస్టీజ్ ఎలా ఉందో అలాగే పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది మనకి. ఇది ఒక అసలు గీసుకున్నామండి. ఇది అయితే పావించి ఎక్కువ, ఎందుకంటే మన ఉక్సులు పట్టీకి కాజా పట్టీకి ఒక పీస్ అనేది జాయింట్ వేయాలి కాబట్టి దానికోసం పావించి ఎక్స్ట్రా గీసుకున్నాము. ఇప్పుడు షేప్ ముందు పట్టి పొడవు కోసం అండి. ఇది మూడో హుక్స్ ఉంది కండి. షేప్ పట్టి జాయింట్ ఎదర పార్టు కింద షేప్ పట్టి జాయింట్ ఎక్కడుందో అంతవరకు ఒక గీత గీసుకుందాము. అది కరెక్ట్ మూడో హుక్స్ దగ్గరకు వచ్చిందండి. ఇక్కడ వరకు ఒక గీత గీసుకుందాము. ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ అంటే ఒక వేలంతా ఎక్కువ గీసుకుందామండి. ఎందుకంటే మధ్యలో షేప్ డాట్ వేయాలి, పైన నెక్ పీస్ వేయాలి, కింద షేప్ జాయింట్ వేయాలి. ఈ మూడింటి కోసంగా 1 ఇంచ్ ఖర్చులు పెట్టుకుంటున్నాము. ఏది ఎక్స్ట్రా వదులుకుంటున్నామండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి ఇదిగోండి, షోల్డర్ ఉంది కదా, షోల్డర్ ఇలా సెంటర్ జాయింట్ చేస్తాము. ఇదిగోండి, ఇది కూడా ఫస్ట్ షేప్ ఉంది కదండి, అక్కడికి చూడండి మెయిన్ డాట్ ఉంది కదా, అక్కడికి ఇలా సెంటర్గా ఇలా పట్టుకోవాలండి. మనం ఏ విధంగానూ లాగకూడదు, సాగదీయకూడదండి. ప్లెయిన్గా ఎలా ఉందో అలా పట్టుకొని దీని మీద పెట్టేసుకోవాలండి. దీని మీద పెట్టేసుకొని ఎక్కడ ఎంతవరకు ఉందో అంతవరకు ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. కింద ఖర్చుల కోసం ఒక పావు ఇంచు డ్రా చేసుకోవాలి. కాకపోతే వీళ్ళు ఏం చెప్పారంటే అండి, ఇక్కడ ఒక టిప్ అండి, మీకు చిన్న టిప్పు కానీ చాలా మీకు విలువైన టిప్ అండి ఇది. షేప్ కొంచెం పైకి లాగేస్తుంది అన్నారండి. ఇదేంటంటే అర్థము షేప్ ఫ్రంట్ పార్ట్ పొడవు తగ్గిందని అర్థం అండి. దానికోసం అని చెప్పి మనము ఒక పావించు కిందకి ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుందండి. షేప్ అప్పుడు మనకి పైకి లాక్కుండా ఉంటుందండి. చేయి ఎత్తితే పైకి వెళ్తుంది, షేప్ రోతగా ఉందన్నారండి. అందుకోసం అని చెప్పేసి మనం ఇలా పెంచుకోవాల్సి వచ్చింది. ఇలాంటి టిప్స్ అండి మనం వీడియో మొత్తం వింటేనే అర్థమవుతాయండి, మధ్యలో స్కిప్ చేసేస్తే మాత్రం అర్థం కాదు. ఇలాంటి టిప్స్ నా దగ్గర చాలా ఉంటాయండి. ఎన్ని సంవత్సరాల టాలెంట్ ఉంది కాబట్టి నేను కుట్టగలుగుతున్నానండి. ఇదిగోండి, ఇది సంఖ దగ్గర జాయింట్ అండి. ఇది చెయ్యి సంఖ జాయింట్ కలిసిన దగ్గర ఒక పావించు, దాని ఖర్చుల కోసం ఒక పావించు. ఇదేమో సైడు షేప్ పట్టి దగ్గర జాయింట్ అండి, ఖర్చుల కోసం ఒక పావించు జాయింట్. ఇప్పుడు ఈ మూడు కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకుందామండి. చూడండి, ఈ మూడు కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకుందాము. అప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసినట్టే మనకి. చూడండి, మీరు గమనించారో లేదో, ఇది అసలు పొడవు అండి. ఇది ఖర్చు కోసం వదులుకున్నాం. ఇంకొక పావించు మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం, ఎందుకంటే చేయి పైకి తీస్తే వెళ్తుంది అన్నారు పైకి బ్లౌజు, అందుకోసమని ఇంకొక పావించు ఎక్స్ట్రా పెట్టుకున్నామండి. దీనివల్ల మనకి బ్లౌజ్ అనేది చేయి పైకి ఎత్తినా కూడా వెళ్లకుండా ఉంటుంది. ఇదిగోండి, ఇది ఫ్రంట్ షేప్ డౌన్ అండి. ఇలా తీసుకుంటే సరిపోతుందండి. ఈ మధ్యలో ఇప్పుడు మనకు ఫ్రంట్ నెక్ వచ్చిందండి, ఫ్రంట్ పొడవు వచ్చింది, సంకల దగ్గర డౌన్ వచ్చింది, ఫ్రంట్ షేప్ పట్టీలు పొడవు వచ్చింది, ఫ్రంట్ పార్ట్ మొత్తం వచ్చేసినట్లేనండి మనకి.
దీని ప్రకారంగా కట్ చేసుకుని ఇంకొక చిన్న విషయం అండి, ఫ్రంట్ చంక లూజ్ ఉంటుందండి. ఫ్రంట్ చంక లూజ్ ఇదిగోండి చూడండి, ఇది ఉంది కదండి. ఈ చంక లూజ్ దగ్గర నుంచి మనం ఫ్రంట్ ఇక్కడ డౌన్ చేసుకున్నాం కదండి, అక్కడ వరకు తీసుకొని లూజ్ కొలుసుకోవాలండి. లూజ్ కొలుసుకుంటే అక్కడ వరకు వచ్చిందండి. ఇది ఇప్పుడు మనము ఈ ఫ్రంట్ లూజ్ చూసుకున్నాం కదండి, ఈ ఫ్రంట్ లూజ్కి కూడా సరిపోయేట్లు ఉండాలండి. అప్పుడే ఉక్సులు పట్టి వైపు మనకి చెస్ట్ దగ్గర పట్టేసినట్టుంది, అట్లా ఉందని చెప్తా ఉంటారు కదండి కొంతమంది, అలాంటివి రాకుండా ఉంటాయండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇదిగా మాత్రం తగ్గిందంటే మీకు ఏమవుతుందంటే ఈ ఫ్రంట్ ఉక్సులు పెట్టుకునే దగ్గర పట్టేస్తుంది, గుంజేసినట్టుంది, ముడతలాగా వచ్చినట్లు ఉంటుందండి. ఇలా చూసుకోవాలండి. ఇలా చూసుకుంటే ఇది పర్ఫెక్ట్గా ఫ్రంట్ లూజ్ కూడా సరిపోయినట్లే మీకు. ఇందాక బ్యాక్ లూజ్ చూసుకున్నాం, ఇప్పుడు ఫ్రంట్ లూజ్ చూసుకున్నామండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మీకు ఎన్నో ఉపయోగపడతాయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎన్నో అనుమానాలు కూడా ఉంటాయి వాళ్ళకి. ఇలా మార్చాం కాబట్టి ఇలా ఏం చేయాలి అలా అంటే అనుమానాలు ఎన్నో డౌట్లు క్లియర్ చేస్తాను. మా వీడియోస్ని ఫాలో అవ్వండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి, మా మానస మను ఛానల్కి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే మేము ఎంత దూరమైనా వెళ్ళగలుగుతామండి. ఇలా మనము కరెక్ట్గా గీతల మీదే గీసుకుందాము. గీసుకున్న గీతల మీదే కటింగ్ చేసుకుందామండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను మళ్ళీ కూడా మీకు వివరంగా చెప్పగలుగుతాను. మాకు అన్నయ్య అలర్ట్ చేస్తున్నాడండి, మధ్య మధ్యలో మీకు అన్నీ వినిపిస్తున్నాయి అనుకుంటాను. నిద్రపోకుండా మూలు కొడుతున్నాడండి. ఇదిగోండి ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాము. ఇదిగోండి ఫ్రంట్ డాట్ అండి. ఫస్ట్ డాట్ ఇలా తీసుకోవాలండి. ఈ ఉక్సులు పట్టీ ఉంది కదండి, ఉక్సులు పట్టీ దగ్గర నుంచి ఒక పావించు ఖర్చు కోసం వదిలేసుకోవాలండి. ఖర్చు కోసం వదిలేసుకొని చూడండి, ఇక్కడ నుంచి ఈ ఫ్రంట్ షేప్ మన మెయిన్ డాట్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుందాము. చూడండి ఇదిగో ఇది. దీని తర్వాత మొత్తం ఇది ఎంత ఉందో అంతవరకు ఆఫ్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకుందాము. దీన్ని డబల్ చేసుకుంటే రెండో లైన్ రెండోది కూడా వచ్చేస్తుందండి. ఇప్పుడు పొడవు డ్రా చేసుకుందాము. ఇదిగో చూడండి డాట్ ఉంది కదా, కింద షేప్ పట్టీ దగ్గర ఒక పావించు ఖర్చుకు వదిలేసుకొని ఈ మెయిన్ డాట్ ఎంత ఉంటే అంతవరకు ఒక పొడవు లైన్ డ్రా చేసుకుందాము. ఇవి రెండు కూడా కలుపుతా ఇదిగో చూడండి, ఇది మెయిన్ డాటు. ఇదిగోండి, ఈ మెయిన్ డాట్ని ఇలా పట్టుకుంటే చూడండి ఇలా క్రాస్గా వస్తుందండి. మనమేమి వేరే విధంగా ఏం కుట్టాల్సిన అవసరం కానీ వెతుక్కోవాల్సిన అవసరం కూడా కానీ ఉండదు. ఇదిగో చూడండి, మెయిన్ డాట్ సెంటర్ చూసుకొని ఇలా ఆపోజిట్ పట్టుకుంటే సెంటర్ వచ్చేస్తుందండి. అక్కడే ఈ సెంటర్ డాట్ వేసుకోవాలి. ఇవి కూడానండి బాడీ మెజర్మెంట్స్ని బట్టి వేసుకోవాలండి. దగ్గరగా వేసుకోవడమా దూరంగా వేసుకోవడమా అనేది కూడాను మనం బ్లౌజ్ని బట్టే ఉంటుందండి. షేప్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కొంచెం దగ్గరగా వేసుకున్నా పర్లేదండి, తక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం దగ్గరగా వేస్తే ఉత్త లూజ్ లూజ్గా ఉంటుందండి, షేప్ అస్సలు బాగోదు. ఇదిగోండి, ఇది కూడాను మూడో డాట్ అండి. ఈ మూడో డాట్ షేప్ పట్టిని ఉంది కదండి, ఉక్సులు పట్టి, దీన్ని సెంటర్కి చేసుకొని, ఇది సెంటర్ అండి, సెంటర్ కన్నా కొంచెం కిందకి ఇలా పైకి వచ్చేట్టు చూసుకొని వేసుకోవాలండి. ఈ మూడు కూడా వాళ్ళ బ్లౌజు మెజర్మెంట్స్ని బట్టే వేసుకోవాల్సి వస్తాయండి. దగ్గర వేయాలా దూరంగా వేయాలనేది దగ్గరగా వేసి ఎక్కువ షేప్ ఉన్న వాళ్ళకి పెద్దది పెట్టుకొని దగ్గరగా వేసుకున్నా కూడా మంచి పర్ఫెక్ట్గా షేప్ నిలబడుతుంది, బాగా వస్తుందండి. షేప్ తక్కువ ఉండి మనం పెద్ద వేసుకోమనుకోండి చాలా రోతగా ఉంటుంది. అప్పుడు క్లాత్ తక్కువ చేసుకొని దూర దూరంగా సన్నగా వేసుకోవాలండి. ఇవి కూడా కుట్టేటప్పుడు మాత్రం చూసుకొని వేసుకోవాలి. ఇదిగోండి, ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, రెండు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకోనండి. ఒక్క పావించి ఇట్లా ముందు వైపు క్రాస్గా పావించు షోల్డర్లో కలిపేసుకోవాలండి. దీనివల్ల ఏంటంటే భుజాలు జారకుండా కరెక్ట్గా ఉంటాయండి. అయిపోయిందండి. ఇది బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్. ఇదిగో హ్యాండ్స్ చూడండి ఒకసారి, హ్యాండ్స్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉందో కటింగ్ చూడండి ఒకసారి. షేప్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇది బ్యాక్ ఫ్రంట్. ఇంకొకది షేప్ పట్టీలు చూసుకుందామండి. ఇదిగోండి, ఇందులో షేప్ పట్టీలు తీసుకుందాం. ఇది ఎక్కువ పెద్ద పీస్ కనిపిస్తుంది కాబట్టి రెండు మడతల మీద తీసుకుందామండి. రెండు మడతలు వేసుకుంటే ఫోల్డింగ్ చాలా మందం, అది కొంచెం మందంగా వస్తుంది. సో షేపులు కూడా బాగా నిలబడతాయండి ఎప్పుడు కూడాను షేప్ పట్టి నీట్గా ఉంటే. ఇదిగో చూడండి, ఇది షేప్ పట్టి లూజ్ అండి, ఇక్కడ వరకు తీసుకుందాము. ఇది షేప్ పట్టి ఫ్రంట్ పార్ట్ అండి. కింద పావించు ఖర్చుల వరకు వదులుకున్నాము. ఇది పొడవండి, ఇది ఖర్చుల కోసం పావించండి పైన. ఇటు కూడా అంతేనండి, కింద వరకు ఓ పావించు ఖర్చుల కోసం సెంటర్ చూసుకొని ఇలా చూసుకోవాలండి. సెంటర్లో కూడా ఒక డాట్ పావించు. ఇదిగోండి, లాస్ట్ కూడా ఇలాగేను కింద ఒక పావించు వదులుకున్నాము, సైడ్ కూడా పైన ఒక పావించు వదులుకున్నాము. ఇప్పుడు ఈ మూడు కలిపి ఒక లైన్ డ్రా చేసుకుందామండి.
ఇదిగోండి, ఇలా క్రాస్గా ఉన్న వైపు ఒక డాట్ పెట్టుకున్నాం. ఎందుకంటే ఇది ఫ్రంట్ వైపు అని మనకి ఎప్పుడైనా కూడా గుర్తుంటుందండి. అందుకోసమని ఓ డాట్ పెట్టుకుందాము. దీని మీద మనం మెయిన్ క్లాత్లు వేసుకొని కటింగ్ చేసుకుందామండి. ఇవి లైనింగ్ క్లాతులు. ఈ లైనింగ్ క్లాతులకి మెయిన్ క్లాతులు కలిపి కటింగ్ చేసుకొని కుట్టుకోవడం అండి. ఈ బ్లౌజ్కి వచ్చి ఈ లైనింగ్ అండి. ఇవి రెండు కూడా కలిపి కటింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేస్తానండి. ఇవి సాయంత్రం ఇప్పుడు టైం 4 అవుతుందండి. 7కి అంతా కూడా ఇచ్చేయమన్నారండి వాళ్ళు. నేను స్టిచ్చింగ్ చేసి చూపిస్తానండి. మీరు మా మానస మను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్స్ మాకు ఎంతో విలువైనవండి. మీరు ఏదైనా అడుగుతుంటే మాకు చెప్పాలన్న ఇదిగా ఉంటుందండి. మీరు అడిగే కొంది కొత్త కొత్త విషయాలన్నీ నేర్పిస్తాను. మీరు చూడాలి అనుకుంటే డైలీ మీకు నేను ఇవే టైలరింగ్ క్లాసెసే పెడతానండి. మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా అడగండి. మీకు బాగా ఇంట్లో ఉండి నేర్చుకునే విధానం ఏంటో నేర్పిస్తాను. నేను కొత్తగా నేర్చుకున్న దాన్ని కాదండి. 25, 28 ఇయర్స్ నుంచి నేను చేస్తున్నాను. నా వర్క్ కానీ నా ఫినిషింగ్ కానీ అలాగే ఉంటుందండి. అందుకే నేను వీడియోలు ఎక్కువగా కటింగ్ పెట్టగలుగుతుంటా కానీ స్టిచ్చింగ్ చూపించలేకపోతూ ఉంటాను. వర్క్ చాలా ఎక్కువ ఉంటుందండి నాకు. అందుకని నన్ను సపోర్ట్ చేయండి. మీకు కావాల్సిన విధంగా నేర్చుకోండి, అడిగి మరీ నేర్చుకోండి. మీకు విలువగా ఉపయోగపడుతుందండి ఇది. బయటకు వెళ్ళకుండా మీ బ్లౌజులు మీరు, మీ చుట్టుపక్కల వాళ్ళ బ్లౌజులు మీరు కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేయడానికి ఎంతో ఉపయోగపడతాయి. మీరు నేర్చుకుంటారని అనుకుంటున్నాను. మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తాను. ఉంటానండి. బాయ్ అండి.
Thanks for watching. Please support and subscribe our channel Manasa Manu Vlogs.